నెక్స్ట్ రెడీగా ఉండాలి మీరు ఫస్ట్.
దస్తగిరి సార్ గారికి, అలాగే మాస్టర్ స్కూల్ డైరెక్టర్ హలిమా గారికి, వేదిక పైనున్న పెద్దలకి, వేదిక ముందున్న స్కూల్ స్టాఫ్కి, మహిళలకి ఈరోజు అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి ఆహ్వానించినందుకు దస్తగిరి సార్ గారికి, అక్కకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందాకనే మేడం గారు చాలా మంచి విషయాలు వివరించారు మీకు. అసలు ఈరోజు ఎందుకు మనం మహిళా అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకున్నాము అనే దాని గురించి నేను ఒకటే చెప్తున్నాను. వీళ్ళందరూ సాంప్రదాయం పద్ధతిగా ఉండండి అని చెప్తున్నారు. కానీ 2006 నుంచి ఏమొచ్చింది? యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ ఇలాంటివన్నీ వచ్చాయి. ఇంటి కోటి సెల్లు, నాన్న సెల్లే, అమ్మ సెల్లే, టీవీ పెడితే ఇంటర్నెట్. ఎప్పుడు మనకు సాంప్రదాయాలు తెలుస్తాయి, ఎప్పుడు మనం పద్ధతిగా ఉండాలి. అప్పుడు అమ్మ నానమ్మ వాళ్ళు ఏం చెప్తున్నారు? పూర్వం ఇలా ఉండేదిరా, ఇలాంటివి జరుగుతుండేవిరా అని వివరించేవాళ్ళు. ఇప్పుడు టీవీ ఆన్ చేస్తే అయిపోయా. వంటలక్క సీరియల్ వస్తుంది, తర్వాత ఇంకా సీరియల్స్ ఉన్నాయి.